Vijay Devarakonda Rashmika mandannaల engagement పెళ్లి వార్తలు వైరల్ అవుతున్న ఈ క్రమంలో రీసెంట్ గా rashmika mandanna నటించిన the girl friend movie recent గా విడుదలై మంచి హిట్ టాక్ ని సొంతం చేసుకుంది. ఇక ఈ మూవీ సక్సెస్ మీట్ కి ముఖ్య అతిథిగా vijay devarakonda హాజరయ్యారు. ఇక పబ్లిక్ గానే vijay devarakonda ఆ ఈవెంట్ లో రష్మిక చేతికి ముద్దు పెడుతూ తమ మధ్య ఉన్న రిలేషన్షిప్ ని కన్ఫర్మ్ చేశాడు. ఇక సక్సెస్ మీట్ లో vijay devarakonda మాట్లాడుతూ, రష్మికను గీతా గోవిందం నుంచి చూస్తున్నా, ఆమె నిజంగానే భూమాదేవి, ఆమెలో తెలియని అమాయకత్వం ఉంటుంది. రషి నీ జర్నీ చూస్తుంటే ఎంతో గర్వంగా ఉంది. నన్ను ఎవరైనా ఏమన్నా అంటే రివర్స్ లో వాళ్ళ మీదకు వెళ్తా, కానీ రషిని ఎవరు ఎన్ని మాటలన్నా వాటిని పట్టించుకోకుండా ఒక్కో మెట్టు ఎక్కుతూ పైకి వెళ్తూనే ఉంది. ఎదుటి వారి పట్ల దయతో ఉంటుందని vijay devarakonda స్పీచ్ ఇస్తుంటే ఆ మాటలకి rashmika mandanna ఎమోషనల్ అయింది. ఇక rashmika mandanna మాట్లాడుతూ, విజ్జు మొదటి నుంచి ఈ మూవీని ప్రోత్సహిస్తూ వచ్చాడు. ఈ సక్సెస్ లోనూ భాగస్వామి అయ్యాడు. మొత్తం జర్నీలో నాకు ఎంతో అండగా నిలిచాడు. ప్రతి ఒక్కరి జీవితంలో vijay devarakonda ఉండాలి. విజయ్ ఒక వరం అంటూ రష్మిక ఎమోషనల్ అయింది. ప్రస్తుతం వీరికి సంబంధించిన పలు వీడియోలు, ఫోటోలు బాగా వైరల్ అవుతున్నాయి. ఇక త్వరలోనే వీరిద్దరు కూడా తమ పెళ్లికి సంబంధించి అఫీషియల్ క్లారిటీ ఇవ్వబోతున్నారంటూ వీరి ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు.